తార్సు పట్టణస్థుడైన పౌలు తన జీవితం గూర్చి తెలుసుకుందాం. క్రొత్త నిబంధనలోని 13 గ్రంథాలు దాదాపు సగం తమ రచయిత పౌలు అని చెబుతున్నాయి. అపోస్తులుల కార్యములు గ్రంథం సగానికి పైగా పౌలు ఎలా అపోస్తులుడుగా ఎంపికైనాడో, నాటి రోమన్ సామ్రాజ్యమంతటిలో ఎలా సువార్తను ప్రకటించాడో వివరిస్తాయి. అపోస్తుల కార్యం 21వ అధ్యాయం 1 నుండి 21 వచనముల ప్రకారం పౌలు తార్సులో జన్మించాడు. ఆ దినాల్లో గ్రీక్ విద్యకు, సంస్కృతికి తార్సు కేంద్రం. పౌలు యూదుడు గనుక మోషే ధర్మశాస్త్ర బోధకుడైన గమాలియేలు వద్ద యెరూషలేములో విద్యాభ్యాసం చేశాడు. అపోస్తుల కార్యం 22వ అధ్యాయం 3వ వచనం. పౌలుకు సౌలు అనే యూదు పేరు కూడా ఉంది. పౌలు పరిసయ్యుడు. ఫిలిప్పీ 3వ అధ్యాయం 5వ వచనం. మోషే ధర్మశాస్త్రాన్ని నియమ నిష్టలతో పాటించడం ద్వారానే ప్రజలు దేవుణ్ణి క్షుణ్ణంగా సేవించగలరని పరిసయ్యుల నమ్మకం. పౌలులో బలంగా నాటుకున్న పరిసయ్యుల నమ్మకాలు క్రీస్తు అనుచరులను హింసించేందుకు అతన్ని పురికొల్పాయి. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 13వ వచనం, 9వ అధ్యాయం 1 నుండి 2 వచనములు. ప్రభుని మార్గము అని ప్రచురమైన క్రైస్తవ ఉద్యమాన్ని ధ్వంసం చేయడానికి పౌలు తన శక్తి కొలది యత్నించాడు. అయితే పునరుద్ధానుడైన క్రీస్తు అతన్ని దర్శించి తన అనుచరునిగా ఎంపిక చేసి ప్రజలందరికీ సువార్త బోధకునిగా నియమించిన తరువాత అతను సమూలంగా మారిపోయాడు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 1 నుంచి 18 వచనములు. గలతీలు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11 నుండి 17 వచనములు. మొదటి కొరింథీలు రాసిన పత్రిక 9వ అధ్యాయం 1వ వచనం. దమస్కులో కొంతకాలం గడిపి గలతీ 1:18వ వచనం. యెరూషలేములోని క్రైస్తవ నాయకులను కలిశాక గలతీలు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం, 2వ అధ్యాయం 10వ వచనం. యూదేతరులకు సువార్తను ప్రకటించడానికి పౌలు ఉపక్రమించాడు. పౌలు లేఖల నుంచి, అపోస్తులుల కార్యముల గ్రంథం నుంచి మనకు తెలియజేసేదేమిటంటే, చిన్న ఆసియాలోను గ్రీసులోను పౌలు 15 ఏండ్లు బోధిస్తూ క్రీస్తు అనుచరుల నూతన బృందాలకు రూపకల్పన చేశాడు. గ్రీసులో ప్రముఖ నగరాలైన ఎఫెసు, కొలస్సై, తెస్సలోనిక, ఏథెన్సు, కొరింతు ప్రాంతాల్లో కూడా పౌలు శ్రమించాడు. సువార్త ప్రకటిస్తూ, తత్వవేత్తలతో వాదిస్తూ అపోస్తుల కార్యం 17వ అధ్యాయం. యూదు వర్గాలలో చర్చిస్తూ యేసులో మాత్రమే వారి నిరీక్షణ నెరవేరగలదని పౌలు ఉద్ఘాటించాడు. అపోస్తుల కార్యం 18వ అధ్యాయం. ఆ సమయాన హింసల నెదుర్కొని పౌలు ఖైదీ అయ్యాడు కూడా. తద్వారా రోమన్ సామ్రాజ్యానికి క్రీస్తు అనుచరులు ప్రమాదకరం కాదని రోమన్ అధికారులకు చూపించాడు. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం, 25వ అధ్యాయం. దేవునికి లోబడి మానవుల పాపాల నిమిత్తం ప్రాణత్యాగం చేయడానికే యేసు వచ్చాడని రోమిల్ రాసిన పత్రిక 3వ అధ్యాయం 24, 25 వచనములు. పౌలు విశ్వాసం. యూదులను, యూదేతరులను దేవుని నూతన ప్రజగా సమకూర్చడమే యేసు ధ్యేయం. యేసు అనుచరులను నడిపించి బలపరచడానికే దేవుడు పరిశుద్ధాత్మను పంపాడు. వారు సువార్తను ప్రకటిస్తూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ దేవుని సేవించాలని ఆయన సంకల్పం. ఆ ఆత్మ ప్రేమను, ఆనందాన్ని, శాంతిని పుట్టిస్తూ లోకంలో దేవుని పని చేసేందుకు శక్తిని కూడా ప్రసాదిస్తాడని పౌలు అన్నాడు. మొదటి కొరింథీలు రాసిన పత్రిక 14వ అధ్యాయం, గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయం. క్రీస్తుకు సాక్షిగా మరణాన్ని సహా ఆహ్వానించాడు పౌలు. దేవుడు తనను మరణం నుంచి లేపగలడని పౌలు విశ్వాసం. ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10, 14 వచనములు. ఈలోగా మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చుటకు క్రీస్తు యేసు తిరిగి వస్తాడని కూడా పౌలు నిరీక్షణ. ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం. అప్పుడిక యేసు మానవ పాపాన్ని, మరణాన్ని అందరి నిమిత్తం ఒకేసారి ఓడిస్తాడు. మొదటి కొరింథీలు రాసిన పత్రిక 15వ అధ్యాయం 50 నుంచి 57 వచనములను చదివి ఇంకా స్పష్టంగా తెలుసుకొనగలరని నా యొక్క మనవి.